ఎయిర్ పొల్యూషన్కు మన దేశంలో ప్రతి సంవత్సరం 20 లక్షల మంది చచ్చిపోతున్నారట. ఏంది ఇది? ప్రతి సంవత్సరం అట మన దేశంలో 20 లక్షల మంది చెడు గాలి పీల్చడం వల్ల చనిపోతున్నారట. ఊపిరితిత్తులు రకరకాలుగా ఈ చెడిపోయి. హెల్త్ ఎఫెక్ట్స్ ఇన్స్టిట్యూట్ తాజా నివేదికలో వెల్లడి. చైనాతో పాటు ఇండియాలోనే భారీగా మరణాలు ఉన్నాయట. 1,00,000 మందిలో 186 మంది గాలి కాలుష్యానికే బలవుతున్నారట. శ్వాస వ్యవస్థపైనే కాదు, గుండె, మెదడు మీద కూడా తీవ్రమైన ప్రభావం చూపిస్తున్నది. క్యాన్సర్, మతిమరుపు, 35% గుండె జబ్బులకు కూడా ఇదే కారణమట. కారణం ఏంటి? పొల్యూషన్. ఈ పొల్యూషన్ని కాపాడడానికి చెట్లు పెంచాలి, చెట్లు నరికేస్తున్నాం, అడవులు లేకుండా చేస్తున్నాం, కొండలు గుట్టలు ఉండాలి, వాటిని తొలిచేస్తున్నాం, వ్యవసాయం ప్రాంతాలు ఉండాలి, మొత్తం వాటిని వెంచర్ల కింద మార్చేస్తున్నాం. ఇక నీకేది? నీకు ఏడ చూడు సిమెంటే కనబడుతున్నది, ఏడ చూడు టవర్లు బిల్డింగ్లే కనబడుతున్నాయి. దాన్నే మనం డెవలప్మెంట్ అంటున్నాం. అబ్బా ఏం చేసిండ్రా వీడు డెవలప్మెంట్, ఏం బిల్డింగ్ కట్టిండు, ఇది కదా మన ఆలోచన విధానం. ఒక 10 చెట్లుంటే ఆహా ఇంత మంచి చెట్లు ఉన్నాయిడా అనే ఆలోచన మనం చేస్తున్నామా? ఆ చెట్లు కూడా కొట్టి బిల్డింగ్ కట్టంగానే చాలా అద్భుతమైన డెవలప్మెంట్ అంటున్నాం. కానీ దానివల్ల ఏం జరుగుతున్నది? మన ప్రాణాలు పోతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే నెక్స్ట్ జనరేషన్స్కి మనం ఇవ్వాల్సింది పర్యావరణము, ఈ ప్రకృతి, స్వచ్ఛమైన గాలి. నువ్వు ఏ ఆస్తి ఇవ్వాల్సిన అక్కర్లే, ఏ సంపద ఏది ఇవ్వాల్సిన అక్కర్లే, ప్రశాంతంగా బతికే వాతావరణాన్ని మనం భవిష్యత్ తరాలకు అందించాలి. సో అది చేస్తే చాలు. ఇప్పుడున్న పరిస్థితుల్లో గాలి కాలుష్యం గత్తర లేపుతున్నది. రోజు రోజుకి పెరిగిపోతున్న దీని ధాటికి జనం ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఒక్క 2023లోనే మన దేశంలో ఎయిర్ పొల్యూషన్ వల్ల దాదాపు 20 లక్షల మంది ప్రాణాలు కోల్పోయారట. శ్వాస వ్యవస్థపైనే కాకుండా నాడీ వ్యవస్థ, గుండె పైన కూడా చెడు గాలి తీవ్ర ప్రభావం చూపిస్తున్నది. గుండె జబ్బులకు ఎయిర్ పొల్యూషన్ కూడా ఒక ప్రధాన కారకంగా మారుతున్నది. మొన్న నేను ఒక ఆయన ఈ 111 జీవోని ఎట్లా తొలగించే ప్లాన్ చేస్తారు, కార్తీక్ రెడ్డి రాజేంద్ర నగర్ నుంచి పోటీ చేయాలనుకుంటున్నాడు. ఈ 111 జీవో పరిధిలో ఉన్న 86 గ్రామాలు ఆ ప్రాంతం పరిధిలోనే ఉన్నాయి మెజారిటీ. ఈ 111 జీవోని ఎత్తేయాలి, ఎందుకోసం పెట్టిరు, బరాబర్ ఎత్తేయాలి అంటుండు. ఎట్లా ఎత్తేస్తారండి అని అంటే, ఎందుకు ఎత్తేయకూడదు, నేను చర్చకు రెడీ, ఎడగలుద్దామని చెప్పని అంటున్నారు. ఇక నీకు హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో మనకి ప్రశాంతమైన గాలులు వచ్చేది అట్లీస్ట్ ఆ ప్రాంతం నుంచే వస్తుంటాయి. చెరువులు లేప్తిమి, చెట్లు లేప్తిమి. ఈ చెరువుల రక్షణ కోసము లేదు ఈ పర్యావరణాన్ని రక్షించడం కోసం తీసుకొచ్చిన జీవోలు కూడా మనం ఎత్తేస్తే ఇక మనకి పీల్చడానికి గాలేదు. నీకు పీల్చడానికి గాలి లేనప్పుడు, బతకడానికి అవకాశం లేనప్పుడు నీకు ఎంత డెవలప్మెంట్ అయితే ఎవరి కోసం ఆ డెవలప్మెంట్? అది ఎవడు ఎంజాయ్ చేస్తాడు?
ఇక అంతర్జాతీయ సంస్థ, ఇంటర్నేషనల్ సంస్థ హెల్త్ ఎఫెక్ట్స్ ఇన్స్టిట్యూట్ తాజా నివేదికలో తేలిందట. Institute for health metrics and evaluation సంస్థతో కలిసి ప్రపంచవ్యాప్తంగా గాలి కాలుష్యం పైన స్టడీ చేసి స్టేట్ ఆఫ్ గ్లోబల్ ఎయిర్ 2025 పేరిట ఓ రిపోర్ట్ విడుదల చేసింది. భారత్లో పరిస్థితి చాలా తీవ్రంగా ఉందని, ముఖ్యంగా ఢిల్లీ వంటి ప్రధాన నగరాల్లో జనం ఊపిరాడక ఆగమవుతున్నారని సంస్థ ఆందోళన వ్యక్తం చేసింది. 52% మరణాలు ఆ రెండు దేశాల్లోనే ఉన్నాయట. గాలి కాలుష్యం వల్ల ప్రపంచవ్యాప్తంగా 2023 సంవత్సరంలో 79 లక్షల మంది చచ్చిపోయారట వరల్డ్ వైడ్గా. అందులో 52% మరణాలు చైనా, భారత్లోనే సంభవించినాయట. 2023లో ఇండియాలో 20 లక్షల మంది, చైనాలో 20 లక్షల మంది గాలి కాలుష్యానికి బలైపోయారట. ప్రతి లక్ష మందిలో 186 మంది గాలి కాలుష్యంతో చనిపోతున్నారట. క్లీన్ ఎనర్జీతో 1,50,000 మరణాలకు అడ్డుకట్ట వేయొచ్చట. వంటింట్లో కట్టెలతో వంట చేయడంతో పొల్యూషన్ మరింత ఎక్కువగా ఉంటుందని, అయితే భారతదేశంలోని రూరల్ ఏరియాల్లో ఎల్పిజి గ్యాస్ వినియోగం పెరగడం ఒక మంచి పరిణామమని అభిప్రాయపడ్డది స్టడీ. 2016లో ప్రారంభమైన ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన కింద పల్లెల కింద సబ్సిడీ కింద ఎల్పిజి గ్యాస్ అందజేస్తుండడంతో దాన్ని వినియోగించే వాళ్ళు పెరిగారు. గతంతో పోలిస్తే భారత్లోని రూరల్ ఏరియాల్లో ఈ ఉజ్వల్ వల్ల 3 రెట్లు ఎల్పిజి వాడకం పెరిగిందట. సో ఇది కూడా కొంత పొల్యూషన్ తగ్గడానికి కారణం. ప్రపంచంలో హై బీపీతోని ఎక్కువ మరణాలు ఉన్నాయట. దాని తర్వాత మరణాలు గాలి కాలుష్యంతో ఉన్నాయట. దాదాపు ఎవ్రీ ఇయర్ 79-80 లక్షల మంది చచ్చిపోతున్నారట ప్రపంచవ్యాప్తంగా. 10 ఎయిర్ పొల్యూషన్ మరణాల్లో 9 ఎన్సిడి కేసులట. భారత్ సహా సౌత్ ఏషియాలోని మిగతా దేశాల్లో చాలామంది శ్వాస సమస్యలతో బాధపడుతున్నారు. ఇందుకు ఎయిర్ పొల్యూషనే కారణం. 2013 నుంచి 2023 మధ్య అంటే 10 సంవత్సరాల కాలంలో భారతదేశంలో గాలి కాలుష్యం పెరుగుతూ వచ్చింది. అనేక మంది ఊపిరితిత్తుల క్యాన్సర్ బారిన పడుతున్నారు. గుండె పైన కూడా ఎయిర్ పొల్యూషన్ తీవ్రమైన ప్రభావం చూపుతోంది. గుండె జబ్బులకు గాలి కాలుష్యమే 35% కారణం. మెదడు, నాడీ వ్యవస్థలు కూడా దెబ్బతింటున్నాయి. మతిమరుపు రావడానికి కూడా ఇదో కారణమట. వాయు కాలుష్యం వల్ల జరిగే ప్రతి 10 మరణాల్లో దాదాపు 9 వరకు గుండె జబ్బులు, బ్రెయిన్ స్ట్రోక్, క్యాన్సర్ వంటి నాన్ కమ్యూనికబుల్ వ్యాధుల వల్ల సంభవిస్తున్నాయట. ఎంత దారుణమైన పరిస్థితి చూడండి. సో రాబోయే రోజుల్లో పార్టీలు మేనిఫెస్టోల్లో పెట్టే కాడికి వస్తుంది పరిస్థితి. మేము ఫలానా నియోజకవర్గంలో నియోజకవర్గానికి ఒక ఆక్సిజన్ పార్క్ ఏర్పాటు చేస్తామని మేనిఫెస్టోలో మనం ఫ్యూచర్లో చూడబోతున్నాం బతుకుంటే.